ఇంకోటి ఏంటంటే అసలు ఈ క్యూఎల్యూలో, ఈ క్వాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో జ్ఞానం పొందాలి అని అంటే అర్హతలు ఏముండాలండి?
ఒకటే ఒక్క అర్హత అందరిలో కావాలని మేము కూడా అనుకునేది ఏంటంటే, ఒకటే ఒక్క అర్హత కావాలి అంటే తీవ్రమైనటువంటి ఆ కోరిక కావాలి, ఆసక్తి కావాలి. ఏది? నేను బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి, ఈ ఆత్మ విద్యని బ్రహ్మ విద్యని నేను తెలుసుకోవాలి అనే తీవ్రమైన సంకల్పము, కోరిక. అంటే ముముక్షుత్వము అంటాం అనమాట. ఒక ముముక్షువు గొప్ప ఇంటెన్స్ డిజైర్ ఉంటుంది వాళ్ళకి. నాకు ఇంకా ఏమీ వద్దు, కోట్లు కోట్లు డబ్బులు ఇస్తాన్నా కూడా అది కాదు నాకు కావాల్సింది, నాకు బ్రహ్మజ్ఞానం కావాలి అని ఎవరైతే కోరుకుంటుంటారో వారందరికీ ఈ అర్హత ఉన్నట్టే.
అది మీరు ఎలా గుర్తిస్తారు?
అంటే ఇక్కడికి అడుగుపెట్టిన ప్రతి ఒక్కళ్ళు అంతే, ఈ బ్రహ్మ విద్యని తెలుసుకోవాలనుకున్న వాళ్ళే ఇక్కడికి అడుగు పెడతారు కూడా.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఎన్నో విత్తనాలు మనం చల్లుతాము పొలంలో, కానీ అన్ని విత్తనాలు మొలకెత్తవు. ఒక 1000 విత్తనాలు వేస్తే ఒక్క విత్తనం మొలుస్తుంది, ఒక చెట్టు వస్తుంది. సో బ్రహ్మజ్ఞానం కూడా అంతే, ఎంతోమంది కూడా ప్రయత్నం చేస్తారు, కానీ ఆ బ్రహ్మజ్ఞానం పొందేది ఆ ఒక్కళ్ళకో ఇద్దరికో వస్తుంది. ఎందుకంటే వాళ్ళు తీవ్రమైనటువంటి సాధన చేస్తారు, వారు నేర్చుకున్నది అంతా కూడా ప్రాక్టీస్ చేస్తుంటారు, అభ్యాసం చేస్తుంటారు, కాబట్టి వాళ్ళకి కలుగుతుంది. కానీ అందరూ ప్రయత్నం చేయాలి, తనకు తెలియనిది ఎప్పుడూ తెలుసుకుంటూ ఉండాలి మనిషి.
బాగుంది. ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా అండి?
ఏజ్ లిమిట్ అంటే ఇది విశ్వవిద్యాలయంగా మనం నెలకొల్పుకున్నాం కాబట్టి ఒక ఏజ్ లిమిట్ అయితే ఉంది. ఎందుకంటే ప్రతి విశ్వవిద్యాలయానికి కొన్ని గవర్నమెంట్ తరపు నుంచి కొన్ని క్రైటీరియా పెడతారు, అవి ఖచ్చితంగా మనం ఫాలో కావాలి. కాబట్టి 12+ మనం తర్వాత నుంచి మనం ఇక్కడ మెయిన్ కోర్సెస్కి ఇక్కడ మనం ఇన్వైట్ చేస్తాము. కానీ చిన్నపిల్లలకు కూడా కోర్సెస్ మనకి ఇక్కడ నడపబడతాయి. అందుకే మనం చెప్పలేమన్నమాట. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి వాళ్ళు బాలమైత్రేయులు అనే ప్రోగ్రాం ఒకటి ఉంది. అది చిన్నపిల్లల వాళ్ళ నుంచే ఈ ధ్యానము, ఎరుక, సంకల్ప శక్తి, వాళ్ళు ఎలా వాళ్ళ ఎమోషన్స్ అర్థం చేసుకోవాలి, ఎలా స్వీయ స్వస్థతను చేకూర్చుకోవాలి, చిన్నప్పుడే ఆ విత్తనాలు నాటబడుతుంది ఈ బాలమైత్రేయాస్ అనే ప్రోగ్రామ్.
అది చాలా గొప్ప ప్రక్రియ నిజం చెప్పాలంటే. అసలు పూర్వకాలంలో గురుకులంలో ఆ ఏజ్లోనే పంపించేవారు విద్య నేర్చుకోవడానికి.
Correct madam,
It's very nice. So అసలు ఫస్ట్ ఎవరికైనా క్యూఎల్యు అనగానే సోల్ కోచ్ అని గుర్తొస్తుంది. అసలు ఈ సోల్ కోచ్ ఏంటండి?
right. అంటే మామూలుగా ఎన్నో కోచింగ్లు ఉన్నాయి, Physics coaching, chemistry coaching, mathematics coaching, కానీ అంటే ఇంగ్లీష్ కోచింగ్, లాంగ్వేజ్ కోచింగ్ కూడా ఉంది.
అదే.
కానీ సోల్, ఆత్మ విద్యను బోధించే కోచింగ్ కావాలి. ఇది ఆత్మ శిక్షణా శిబిరాలు మనం కండక్ట్ చేస్తుంటాం. అందుకే మన అందరికీ అందరికీ బాగా హృదయానికి అర్థమే హత్తుకునే విధంగా సోల్ కోచ్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రామ్ అని నామకరణం చేశాం. దానిలో మనం ఏం కోచింగ్ ఇచ్చేది ఏం లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటుంటారు. కాకపోతే ఆ పరిస్థితులు మనం క్రియేట్ చేస్తాం. ఇక్కడ ఉండే స్పేస్ ఏదైతే క్రియేట్ చేయబడిందో, ఇక్కడ ఏ జ్ఞానమైతే ఇవ్వబడుతుందో దాన్ని ఆచరణలో పెట్టేట్లు మనం వాళ్ళకి సూచనలు చేస్తూ గైడెన్స్ ఇస్తూ ఉంటాం. ప్లస్ వాళ్ళే సాధనలు చేస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి పార్టిసిపెంట్ కూడా soul coach transformation program register చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ 10 రోజులు వారు ఫోన్లో మాట్లాడరు, వారు బయట ప్రపంచంతో పని లేదు, వాళ్ళ అంతర్ప్రపంచంలోకి అడుగు పెడతారు. ఎంత చక్కగా వాళ్ళు ధ్యాన సాధన చేసుకుంటారు, ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. వారి స్వానుభవంతో తెలుసుకోవాలన్నదే మా ఆకాంక్ష. ఈ విశ్వవిద్యాలయంలో ఇదే మేమందరం కూడా కోరుకునేది.
ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పుడు ఒక చిన్న విరామం.